పనిచేసే వారికి పట్టం కట్టాలని, ప్రోత్సహించాలని, ప్రజా సమస్యలపై స్పందించే వారికి చట్టసభల్లో మాట్లాడే అవకాశం కల్పించాలని విజయవాడ పశ్చిమ నియోజకవర్గం సిపిఐ అభ్యర్థి జి కోటేశ్వరరావు కోరారు. నోట్లతో ఓట్లు కొనుగోలు చేసే బడా రాజకీయ వ్యాపారులకు కాదు, మన కోసం నిత్యం పనిచేసే ప్రతి సమస్యపై ఉద్యమించే వారిని గెలిపిస్తే ప్రజావాణిని అసెంబ్లీలో వినిపిస్తామని అన్నారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం 42వ డివిజన్లో సిపిఐ అభ్యర్థి జి కోటేశ్వరరావు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేసి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో కొండ ప్రాంతాల్లో ఉన్న ఇళ్లతో పాటుగా దిగువ ప్రాంతంగా ఉన్న ప్రియదర్శిని కాలనీ, జోజీనగర్ ఇళ్లు రెవెన్యూ డిపార్ట్మెంట్కు చెందిన స్థలాలేనని అన్నారు. ఈ ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్లకు ఇప్పటివరకు ఎవరూ స్పందించని పరిస్థితి నెలకొందన్నారు. రాబోయే ఎన్నికల్లో తనను గెలిపిస్తే ప్రియదర్శిని కాలనీ, జోజీనగర్ వాసులకు కొండ ప్రాంతాల్లో నివాసం ఉండే 11 డివిజన్లలో ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్కు పూనుకుంటానని అన్నారు. గతంలో తాను కార్పొరేటర్గా ఉన్నప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ ఇచ్చిన స్థలాలను రిజిస్ట్రేషన్ చేయటం జరిగిందన్నారు. మంచినీటి ఎద్దడి నివారించడానికి ప్రణాళికాబద్ధంగా చర్యలు తీసుకుంటామన్నారు. పనిచేసే వారికి పట్టం కట్టాలని, ప్రోత్సహించాలని, ప్రజా సమస్యలపై స్పందించే వారికి చట్టసభల్లో మాట్లాడే అవకాశం కల్పించాలని కోరారు. నోట్లతో ఓట్లు కొనుగోలు చేసే బడా రాజకీయ వ్యాపారులకు కాదు, మన కోసం నిత్యం పనిచేసే ప్రతి సమస్యపై ఉద్యమించే వారిని గెలిపిస్తే ప్రజావాణిని అసెంబ్లీలో వినిపిస్తామని అన్నారు.
పనిచేసేటటువంటి వారికి పట్టం కట్టండి, పనిచేసేటటువంటి వారికి ప్రోత్సహించండి, ప్రజా సమస్యల మీద స్పందించేటటువంటి వారికి చట్టసభల్లో మాట్లాడేటటువంటి అవకాశం కల్పించమని చెప్పి ఈ రోజున నోట్లతోటి ఓట్లు కొనుగోలు చేసేటటువంటి బడా రాజకీయ వ్యాపారులు కాదు, మన కోసం నిత్యం పనిచేసేటటువంటి ఏ ప్రజా సమస్య వచ్చినా, నిత్యావసర వస్తువుల ధరలు పెరిగినా, లేకపోతే ఏ సమస్య వచ్చినా కూడా రోడ్ల మీదకి వచ్చి ప్రభుత్వ విధానాన్ని పైన ఉద్యమించేటటువంటి కమ్యూనిస్టులు శాసనసభలో ఉంటే ప్రజల యొక్క వాణిని వినిపించుతాం, ప్రజల యొక్క సమస్యల్ని ప్రతిబింబించేటటువంటి పద్ధతిలో మాట్లాడతాం. ఆ వైపుగా ప్రజానికాన్ని అందరూ కూడా ఆలోచించి ఓట్ ఫర్ వర్కర్. ఈ రోజున నేను అడుగుతా ఉన్న ప్రజలందరికీ కూడా ఓట్ ఫర్ వర్కర్, పనిచేసేటటువంటి వారికి ఓటు వేయమని చెప్పి, ప్రోత్సహించమని చెప్పి, ఎన్నికల్లో జి కోటేశ్వరరావు కంకి కొడలు గుర్తు మీద ఓటు వేసి గెలిపించమని చెప్పి ప్రజానికానికి అందరికి కూడా విజ్ఞప్తి చేస్తాను.